Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కార్తీక్, కాంచన, దీప మాట్లాడుకున్న తర్వాత ఇష్టం లేకుండానే కార్తీక్ అయితే ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక దీప అసలు కార్తీక్ బాబుకి ఇష్టం లేకుండా ఆఫీస్కి వెళ్ళారు, ఈరోజు ఏం జరుగుతుందో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆఫీస్లో మీటింగ్ అయిపోయిన తర్వాత జ్యోత్స్నని ఆఫీస్లోనే వదిలేసి శివనారాయణ ఇంటికి వచ్చేస్తారు. ఇంతలో పారిజాతం కూడా ఇంట్లో లేకపోవడంతో దశరథ్, సుమిత్ర, శివనారాయణ ముగ్గురు కూర్చుని జ్యోత్స్న పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సుమిత్ర, దశరథులిద్దరూ కూడా కొన్ని సంబంధాలను చూడటానికైతే వెళ్తారు కదా, అందులో నుండి బెస్ట్ వాళ్ళకి తగిన సంబంధాలని సెలెక్ట్ చేసి ఒక ఒక సంబంధాన్ని అయితే ఖాయం చేసి వాళ్ళని రేపు మార్నింగ్ పెళ్లి చూపులకు రమ్మని అయితే చెప్తారు. ఇంతలో శివనారాయణ అక్కడి నుండి వెళ్ళిపోగానే దశరథ్తో సుమిత్ర, ఈ పెళ్లి చూపులు మనమైతే అరేంజ్ చేసాం, కానీ జ్యోత్స్న ఎంత గొడవ చేస్తుందో ఏం జరుగుతుందో ఊహించుకుంటేనే భయంగా ఉందండి. ఏ ఆటంకాలు లేకుండా ఒకరికొకరు నచ్చి జ్యోత్స్న కూడా ఒప్పుకొని ఈ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని సుమిత్ర అంటే, చూద్దాం సుమిత్ర ఏం జరుగుతుందో, మ్యాక్సిమం ఈ పెళ్ళి చేసేయడానికే చూడాలి, లేదంటే జ్యోత్స్న ఆలోచనలు ఇంకా చాలా దారుణంగా ఉంటున్నాయి, అదంతా ఎందుకు, మ్యాక్సిమం ట్రై చేద్దాం అని చెప్తాడు దశరథ్. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే జ్యోత్స్న ఆఫీస్కి వెళ్ళడం కోసం రెడీ అయి కిందకి రాగానే అప్పుడే అక్కడ జరుగుతున్న ఏర్పాట్లన్నీ చూసి షాక్ అవుతుంది జ్యోత్స్న. ఇంతలోనే పారిజాతం కూడా అక్కడికి వస్తుంది. ఏంటి ఉన్న పలంగా మీ అమ్మ ఇల్లంతా సర్దుతున్నారు, ఏంటి సంగతి, ఏంటి శివనారాయణ ఇలా హడావడి చేసేస్తున్నాడు అని పారిజాతం అంటే, గ్రానీ నాకు కూడా అదే అర్థం కావట్లేదు, నువ్వు కాస్త ఆగు అని అంటుంది జ్యోత్స్న. ఇంతలోనే జ్యోత్స్న శివనారాయణ దగ్గరకు వచ్చి, తాత నేను ఆఫీస్కు బయలుదేరుతున్నాను అని అంటే, లేదు జ్యోత్స్న, ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు, మన ఇంటికి నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, పెళ్లి చూపులు అయ్యాక కావాలంటే ఈవినింగ్ వెళ్దు కానీ ఇప్పుడు వద్దు అని చెప్తారు శివనారాయణ. దాంతో షాక్ అవుతుంది జ్యోత్స్న. అదేంటి తాత, ఒక్క మాట కూడా చెప్పకుండా సడన్గా పెళ్లి చూపులేంటి, నాకు బావని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పాను కదా అని అంటే, పెళ్ళి అయిపోయిన కార్తీక్ గురించి ఇంకా నువ్వు అలా ఆలోచించడం మంచిది కాదు, ఇంకేమీ మాట్లాడకుండా నువ్వు లోపలికి వెళ్ళి రెడీ అయ్యిరా, ఈ పారిజాతాన్ని మాత్రం పక్కన పెట్టుకోకు, పిచ్చి పిచ్చి సలహాలన్నీ ఇచ్చి నిన్ను తనే చెడగొడుతోంది, నువ్వు వెళ్ళు అని గట్టిగా చెప్పేస్తాడు శివనారాయణ. ఇక దాంతో చేసేది లేక జ్యోత్స్న, పారిజాతం ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఏంటి గ్రాని ఇలా జరిగింది, ఇంత సడన్గా పెళ్లి చూపులంటే ఎలా ఆపాలో కూడా అర్థం కావట్లేదు, ఏం చేద్దాం అని జ్యోత్స్న అడిగితే, ప్రస్తుతానికైతే వేరే ఆప్షన్ లేదు, ఇప్పుడు ముందు ఈ పెళ్లి చూపుల్ని జరగని, ఆ తర్వాత ఏదో ఒకటి చేసి పెళ్ళి అయితే జరగకుండా ఆపేయొచ్చు, ప్రస్తుతానికి నువ్వు రెడీ అయ్యిరా అని చెప్తే ఇక ఆప్షన్ లేక జ్యోత్స్న రెడీ అయ్యి అయితే కిందకు వస్తుంది. ఇక పెళ్లి చూపులు జరిగి అబ్బాయి వాళ్ళకి జ్యోత్స్న నచ్చడంతో జ్యోత్స్న ప్రమేయం ఏమీ లేకుండానే పెళ్లి చూపులు అని చెప్పి నిశ్చితార్థం అయితే చేసేస్తారు, జ్యోత్స్నకి మాట్లాడే అవకాశం లేకుండా. ఇక చాలా కోపంగా మండిపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇదేంటి గ్రాని, వీళ్ళు పెళ్లి చూపులు మాత్రమే అని చెప్పి నిశ్చితార్థం చేసేశారు అని అంటే, మనం ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరిగిందే, ఏం చేయాలో తెలియట్లేదు. అయినా నువ్వెందుకు కంగారు పడుతున్నావు, పీటల మీద పెళ్ళిలే ఆగిపోతున్నాయిగా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్తుంది పారిజాతం. ఇక పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో రచ్చరచ్చ చేస్తుంది జ్యోత్స్న. నీకు ఇష్టమా కాదా అని అడిగి, నీ ఇష్టం, నిన్ను ఏం అడిగినా నువ్వేం చెప్తావో మాకు బాగా తెలుసు, అందుకే నీకు ఆప్షన్ లేకుండా ఇలా చేశామని చెప్తారు శివనారాయణ. ఇక జ్యోత్స్న అయితే చాలా తీవ్రంగా ఆలోచిస్తుంది ఈ పెళ్ళిని ఎలా ఆపాలని. పెళ్ళి ఆపే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు నేను పెట్టే ఈ షరతే అన్నింటికీ మూలాధారం అవుతుంది, నేను కోరుకున్నది జరుగుతుంది అని చెప్పి ఇంట్లో అందరినీ కూడా బయటికి పిలిచి జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది. తాత, మీరు చెప్పినట్టే నేను ఈ పెళ్లి చేసుకుంటాను, కాకపోతే దానికి ఒక షరత్ ఉంది అని అంటే ఏంటా షరత్ అని అడుగుతారు శివనారాయణ. పెళ్లికి మూడు రోజుల ముందు నుంచే బావ వాళ్ళ కుటుంబం మొత్తం మన ఇంట్లో ఉండాలి, వాళ్ళందరూ మనతో కలిసి ఉంటేనే నేను ఈ పెళ్లి చేసుకుంటానని చెప్తుంది జ్యోత్స్న. ఆ మాట శివనారాయణకు నచ్చకపోయినా కూడా మనవరాలు పెళ్లి కోసం సరే అని చెప్తారు. ఇక శివనారాయణ, దశరథ్, సుమిత్ర ముగ్గురు కూడా వెళ్ళి కాంచన వాళ్ళకైతే జరిగింది చెప్పి ఇలా జ్యోత్స్న పెళ్ళి అని జరిగినవన్నీ మనసులో పెట్టుకోకుండా మీరు రావాలని పిలుస్తారు. అప్పుడే శివనారాయణ కార్తీక్తో, నీ భార్య నీ కూతుర్ని కూడా తీసుకుని నువ్వు పెళ్ళికి రా, జరిగినవన్నీ మనసులో పెట్టుకోవద్దు, మీ అమ్మ కోసం ఆలోచించు అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక కార్తీక్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడంతో అందరూ కూడా పెళ్ళికి వస్తారు. ఇంతలో పారిజాతం జ్యోత్స్న దగ్గరకు వచ్చి ఎందుకు ఇలా చేశావని అడిగితే, చివరి నిమిషంలో అయినా దీపని ఏదో ఒకటి చేసి బావతో నేను తాళి కట్టించుకుంటాను, అందుకే ఇలా చేశానని చెప్తుంది జ్యోత్స్న. ఇక పెళ్లి కార్యక్రమాలన్నీ మొదలవుతాయి. సంగీత్, మెహందీ, హల్దీ ఇలా అన్నింట్లో కూడా దీపని ఏదో ఒకటి చేయాలని జ్యోత్స్న ప్లాన్ చేస్తూ ఉంటుంది. కానీ ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అవుతాయి. ఇంతలో పెళ్లి రోజు రానే వస్తుంది. ముహూర్తానికి కాసేపు టైం ఉంది అనగా జ్యోత్స్న కార్తీక్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. బావ, నా బాధ అర్థం చేసుకో, నన్ను పెళ్లి చేసుకో, ఇప్పటికైనా జరిగింది అంతా పక్కన పెట్టు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని మాట్లాడుతూ ఉంటుంది. జ్యోత్స్న ఎంత కన్విన్స్ చేసినా కానీ కార్తీక్ అయితే అస్సలు కరగడు.
ఈ పెళ్లి చేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు నీకు అని తెగేసి చెప్పేస్తాడు కార్తీక్. ఇక చివరి నిమిషంలో శివనారాయణ దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న మాట్లాడుతుంది. నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు తాత, నా మా నా బాధ అర్థం చేసుకో అని అంటే, నువ్వు ఈ పెళ్లి చేసుకోవాల్సిందే జ్యోత్స్న, ఇక వేరే ఏమీ మాట్లాడొద్దు అని చెప్పి చెప్పగానే ఇంతలోనే ముహూర్తానికి టైం అవ్వడంతో జ్యోత్స్నను తీసుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెడితే చివరాఖరి నిమిషం వరకు కూడా ప్రయత్నించిన జ్యోత్స్నకు ఎలాంటి ఆప్షన్ లేకపోవడంతో జ్యోత్స్న మెడలో తాళి అయితే పడిపోతుంది. ఇక జ్యోత్స్న పెళ్ళి అయితే అయిపోతుంది. దాంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thanks for watching.